అందరికీ నమస్తే, నా పేరు మాన్విక, మాది జమ్మికుంట, కానీ మేము హైదరాబాద్లో ఉంటాం. మా ఆయన మాకు చెప్పకుండా Goa trip ప్లాన్ చేసిండు. అది కూడా రైల్లో కాదు, విమానంలో పోవుడు. సరే మేమైతే ఇప్పుడు బయలుదేరినాం. మా ఇంటికాడ నుండి ఎయిర్పోర్ట్కి చేరుకోవడానికి అయితే మాకు గంట సేపు పట్టింది. దిగి దిగంగానే మా ఆయన అయితే లగేజ్ ట్రాలీ తీసుకొని మా లగేజ్ అంతా దాని మీద సర్దేసిండు. సర్ది ఇక జల్దీ జల్దీ పోతాండు, టైం అవుతుందని. మీ నేను నా కొడుకు ఆయన వెనక మెల్లగా పోతాను. మా ఆయన మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మా లగేజ్ సబ్మిట్ చేసి మా టికెట్లు కూడా పట్టుకురావడానికి పోయిండు. లగేజ్ అంతా సబ్మిట్ చేసి కన్నయ్య స్నాక్స్ ఉన్న బ్యాగ్ మాత్రం మా దగ్గరనే ఉంచుకున్నాం. ఇక ఫస్ట్ ఫ్లోర్కి అయితే పోతాను. ఇగో ఇక్కడనైతే ఏదో సిమెంట్ కంపెనీ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కోసం గీ రైనోనైతే పెట్టిళ్ళు. మంచిగా ఉన్నది కదా అని ఒక ఫోటో అయితే దిగిన. మేము ఎక్కబోయే విమానం గేట్ నెంబర్ నైన్టీన్ కాడికి వస్తుంది అన్నట్టు. ఇంకా టైం ఉన్నది కదా అని గిడ వెయిటింగ్ చేస్తాను. నా కొడుకుని మా ఆయన అయితే మస్తు తిరుగుతాళ్ళు అటు ఇటు, నేనైతే సప్పుడేక కూర్చున్నా. ఇక కన్నయ్య ఆకలి అవుతుంది అన్నాడు. సరే అని ఇక బ్యాగులో నేను రాంగా కేకులు, చాక్లెట్లు, బిస్కెట్లు అవోటి ఇవోటి వేసుకొచ్చిన. సరే అని గి కేక్ ఇచ్చిన అన్నట్టు. కేక్ ఇస్తే తీసుకొని తింటాండు. అటు పక్కకు గ్లాస్ ఉంది కదా, అల్లకెళ్ళి విమానాలు కనిపిస్తున్నాయి. అవి చూసుకుంటూ మంచిగా తింటాండు కన్నయ్య. కన్నయ్య అయితే అప్పటి నుండి ఊరికే అడుగుతాండు, మమ్మీ ఎప్పుడు ఎక్కుదాం ఏరోప్లేను, మమ్మీ ఎప్పుడు ఎక్కుదాం ఏరోప్లేన్ అని. మొత్తానికైతే ఏరోప్లేన్ ఎక్కే టైం రానే వచ్చింది. ఇగో గిట్ల ఎస్కలేటర్ మీద కిందికి దిగుతాను ఏరోప్లేన్ ఎక్కడానికి. మమ్మల్ని అయితే బస్సులలో తీసుకుపోలేదు, డైరెక్ట్ గిట్ల గేట్లకి అటాచ్ చేసిర్రు అన్నట్టు నడుచుకుంటూ పోయేటివి. అలాకెళ్ళే నడుచుకుంటూ పోవచ్చు, మెల్లగా నడుచుకుంటూ పోయి ఎక్కచ్చు అన్నట్టు. కన్నయ్యనైతే ఏరోప్లేన్ చూసి మస్తు సంబరపడ్డాడు. ఇక మన ఏరోప్లేన్లోనైతే ఒక లేడీ పైలట్, ఒక జెంట్ పైలట్ ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు మంచిగా అనిపించింది. చూడండి, మనం ఎక్కబోయేది ఇండిగో ఫ్లైట్. ఏరోప్లేన్ అయితే ఎక్కుతాను. ఎక్కుతుంటే వీడియో తీద్దామని ట్రై చేసినా కానీ నాకు కొంచెం భయం అయింది. ఇక అయినా సరే అని మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి మా ఆయన నడిచేది తీసిన. లోపటికి పోతాను. మా సీట్లు మధ్యలో ఉన్నాయి అన్నట్టు, అటు లాస్ట్కి కాదు ఇటు ఫస్ట్కి కాదు, మధ్యలో ఉండే. ఇక సరే చూద్దాం ఒకసారి ఎట్లున్నదో, ఫస్ట్ టైం కదా ఎక్కుడు. కన్నయ్య కూడా అటు ఇటు చూస్తాండు. మనకి కొంచెం జనం కనిపిస్తే భయం భయం అనిపిస్తుంది. మొత్తానికి అయితే ఏరోప్లేన్ ఎక్కినోళ్ళ రైళ్ళనైనా కానీ ప్లేన్లనైనా కానీ విండో సీట్ మనదైతే ఆ కిక్కే వేరు, అన్నీ చూడొచ్చు. విండోలోకి వెళ్ళి చూడుళ్ళు విమానం రెక్క ఎంత పెద్దగా ఉన్నది. ఇక సీటు పాకెట్లో అయితే రెండు బుక్కులు ఉండే, ఒకటి ఇండిగో ఫ్లైట్ గురించి, ఇంకోటి అయితే రెయిన్బో షేడ్స్ ఆఫ్ వాలెన్షియా అని. ఆ బుక్ తీసుకొని కన్నయ్య చదువుడే చదువుతాడు, ఏం చదువుతాడో అర్థమవుతలేదు. ఇదివరదాకా సీట్ బెల్ట్ పెడదామని ట్రై చేసినాం, మస్తు భయపడ్డాడు అదేంటిదో అనుకొని.
ఇక మా ఆయన చూస్తలేడు కదా కన్నిగాడని మెల్లగా పెడతాండు, చూసినా కానీ ఏమనలేదు. ఇక ఆ బుక్ తీసుకొని చదువుతాండు, వాళ్ళు ఉన్న బొమ్మలు చూస్తాండు, నాకు చూపిస్తాండు, వాళ్ళ డాడీకి చూపిస్తాండు కన్నయ్య. మొత్తానికైతే ప్లేన్ టేక్ ఆఫ్ అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసిళ్ళు. స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఘోరంగా సౌండ్ వస్తుంది, ఇంకా వస్తుంది. కన్నయ్య అయితే భయపడ్డాడు ఆ సౌండ్కి. కానీ మేము నైట్ జర్నీ కదా, నైట్ వ్యూస్ మాత్రం భలే ఎంజాయ్ చేసినాం, మస్తు అనిపించింది. మనం పైనుండి ఇట్లా కిందిది చూస్తా అంటే ఆ లైట్స్ షేప్స్ లాగా కనిపించుడు అన్నట్టు. చూస్తే ఎవరికైనా కానీ మంచిగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి, నేను ఒక చిన్న వీడియో పెడతాను ఇక్కడ. ఆ లైట్స్ అన్ని ఇట్లా షేప్స్ లాగా కనిపించడం నాకు మస్తు నచ్చింది. ఈ కన్నయ్య కూడా కాసేపు నా పైన కూర్చొని చూసిండు కిందికి, మమ్మీ లైట్స్ అనేసి. ఇక చూస్తూ చూస్తుండగానే గోవాకి అయితే రీచ్ అయిపోయినాం. ల్యాండ్ అవుతుంది ప్లేను. రైళ్ళు అయితే రోజు రోజున్నర కూర్చోన్నట, కానీ మమ్మల్ని నలభై నిమిషాలలోనే గోవాలో దించేసిళ్ళు. మా ఆయన అన్నాడు కానీ ఇంత జల్దీ దిగుతామని నేను అనుకోలే అసలు. ఇక ప్లేన్ అయితే దిగుతాను, అందరు దిగిళ్ళు. ఇక కొంచెం కన్నయ్యకి ఒత్తిడి అవుతుందని మేము లాస్ట్కి దిగుతాం అన్నట్టు. ప్లేన్ దిగినాం. అయితే మనకు హైదరాబాద్లో ఎక్కడానికి అయితే ఎట్లా అటాచ్ చేసి పెట్టిల్లో అట్లనే ఈడ కూడా దిగడానికి అటాచ్ చేసి పెట్టిల్లు అన్నట్టు. ఇక దిగినాం, మెల్లగా నడుచుకుంటూ పోతాను ఎయిర్పోర్ట్ లోపలికి. కన్నయ్య అయితే ఆ కింద ఫ్లోర్ మంచిగా ఉన్నది కదా, దాని మీద ఫ్లవర్స్ అవోటి ఇవోటి ఉన్నాయి కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ నడుస్తాడు కన్నయ్య. మేమైతే హడావిడి పడుకుంటే ఏం పోలే, నిమ్మలంగానే నడుచుకుంటూ పోయినాం, మనకు మస్తు టైం ఉన్నది కదా అని. నేనైతే వీడియోస్ని ఇట్లా యూట్యూబ్లో పెట్టాలని అనుకోలే, అందుకే అన్ని వర్టికల్గా తీసిన, ఏమనుకోకుల్లి. ఇక క్యాబ్లోనైతే మేము రూమ్ బుక్ చేసుకున్న హోటల్కి అయితే పోతాను. ఇక్కడ నాలుగు రోజులు ఉంటాం. ఈ నాలుగు రోజులు ఎక్కడెక్కడికి పోతాం, ఏమేమి చూస్తాం అవన్నీ మన ఛానల్లో పెడతా. మీకు నచ్చితే వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.